నమస్కారం, Right9 news కి స్వాగతం. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరాలకు ఆనుకుని దిత్వా తుఫాన్ కొనసాగుతుందని, గడిచిన 6 గంటల్లో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న దిత్వా తుఫాన్ ట్రింకోమలి శ్రీలంకకు దక్షిణంగా 50 కిలోమీటర్లు, బటీకల్లోవా శ్రీలంకకి వాయువ్యంగా 70 కిలోమీటర్లు, పుదుచ్చేరి భారతదేశం ఆగ్నేయంగా 460 కిలోమీటర్లు కేంద్రీకృతమైందని, చెన్నైకి ఆగ్నేయంగా 560 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు.
నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక ప్రాంతంలో ఉన్న నిన్నటి దిత్వా తుఫాను ఈరోజు ఉదయానికి ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంక తీరానికి మరియు నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది చెన్నైకు 520 కిలోమీటర్ల దూరంలోనూ మరియు పుదుచ్చేరికి 420 కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. రాబోయే 2 రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగా శ్రీలంక మీదుగా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దగ్గరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే 5 రోజులు కూడా కొంచెం కొంచెంగా వర్షాల యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు 1-2 చోట్ల, రేపు కొన్ని ప్రాంతాలలో 30వ తేదీ డిసెంబర్ 1వ తేదీ నాటికి అత్యధిక ప్రాంతాలలో క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం తేలికపాటి నుంచి మోస్తరు జల్లులతో ఉండే అవకాశం ఉంది. ఇక 5వ రోజున పలు ప్రాంతాలలో, 6వ రోజు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజు 1-2 ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు దక్షిణ కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపటికి దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ రేపటికి జారీ చేయటం జరిగింది. అతి ముఖ్యంగా 3వ రోజు అనగా 30వ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలైన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల అత్యంత భారీ, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప జిల్లాలకు మూడవ రోజు అనగా 30వ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ మూడవ రోజు అనగా 30వ తేదీ నాటికి ఇవ్వటం జరిగింది. ఇక కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల మరియు నంద్యాల, అనంతపూర్, సత్యసాయి జిల్లాలకు మూడవ రోజు అనగా 30వ తేదీన భారీ వర్ష సూచన ఉండటం వలన ఎల్లో వార్నింగ్ ఇవ్వటమైంది. నాలుగవ రోజు అయిన 1వ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలతో పాటుగా వైఎస్ఆర్ కడపలో 1-2 చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలన్నింటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి తీరమావల ఈదురుగాలులు 5 రోజులు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు దక్షిణ కోస్తా జిల్లాలపై 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సాయంత్రానికి 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగం వరకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. రేపు సాయంత్రం వరకు ఆ పరిస్థితి కొనసాగుతూ రేపు సాయంత్రం నుంచి 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో ఉండే అవకాశం ఉంది. అలా 3 రోజులు ఈ పరిస్థితి ఉంటూ 4వ, 5వ రోజుకు గాలుల యొక్క ఉధృతి తగ్గినప్పటికీ 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నందువల్ల ఈ 5 రోజులు కూడా మత్స్యకారులు దక్షిణ కోస్తా ముఖ్యంగా దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో 2వ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. ఇక కొన్ని గంటలలో దక్షిణ కోస్తా జిల్లాలకు ఇచ్చే ఓడరేవుల హెచ్చరిక మారే అవకాశం ఉంది. అన్ని వర్గాలకు కావలసిన ఇవ్వవలసిన సూచనలు, సలహాలు, హెచ్చరికలు మరియు పూర్వానుమానాల్ని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఆయా వర్గాల వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ముఖ్యంగా నిలిచి ఉన్న పంటలను కోసుకోవటం, లేదంటే వరి లేదా ఉద్యానవన పంటలు పాడయ్యే అవకాశం ఉంటుంది. నిలిచి ఉన్న పంటల్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిందిగా కోరటం జరిగింది. మరియు టూరిజం, రీక్రియేషనల్ యాక్టివిటీస్ని కంట్రోల్ లేదా నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. హెలికాప్టర్, సర్ఫేస్ ట్రాన్స్పోర్టు సర్వీసెస్ కూడా నియంత్రించాలి. కాబట్టి ప్రజలు తమకు తెలిసినంత వరకు సరైన జాగ్రత్తలు తీసుకోవటం, లేదా భారత వాతావరణ శాఖ లేదా మిగతా ప్రభుత్వ యంత్రాంగాలు సూచించిన విధంగా సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. పుకార్లు వదంతులు నమ్మొద్దని ఇంకొకసారి చెప్పటం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్రామదేవత శ్రీ బలుసులమ్మ జాతరకు ముహూర్తం, జాతర షెడ్యూల్ ను ప్రకటించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ 2026 మార్చి 12వ తేదీ నుండి 27వ తేదీ శుక్రవారం వరకు బలుసులమ్మ జాతర మహోత్సవాలు నిర్వహిస్తామన్నారు. 22వ తేదీ అమ్మవారికి పుర ప్రజలు నైవేద్యాలు సమర్పిస్తారని, తాడేపల్లిగూడెంలో ఉన్న అన్ని గ్రామాల వారిని కమిటీలో వేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ, ఆలయ చైర్మన్ శ్రీరంగం అంజిబాబు, ఆలయ అర్చకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
2014 సంవత్సరం అప్పుడు గుడి నిర్మించుకోవడం, అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. 2014 సంవత్సరం మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు పెద్దలందరి సహకారంతో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తాతాజీ గారు, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి మాచులు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులు, అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి గుడి అసలు మెయింటెనెన్స్ లేదు, ఇది మన గ్రామ ఎలవేల్పు, ఖచ్చితంగా మరి బాగుండాలనే ఉద్దేశంతో ఉన్న గుడిని ఇక్కడ మార్పు చేసుకోవడం, దీనికి ప్రజలు అందరూ సహకరించడం, జాతర అనేది కనీవిని ఎరగని రీతిలో మరి మనం 40 సంవత్సరాల తర్వాత జాతర అప్పుడు జరిపించుకున్నాం. మరి ఆ తర్వాత మళ్ళీ 7 సంవత్సరాల అనంతరం మళ్ళీ జాతర చేసే అవకాశం మళ్ళీ అమ్మవారు మనకే ఇచ్చింది. మరి ఈరోజు మనందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలి. మరి ఆ జాతర జరిగిన తర్వాత తాడేపల్లిలో ఎంత మంచి జరిగింది అనేది కూడా మీకు తెలుసు. మరి అదేవిధంగా అమ్మవారు మరి పెద్దలు ఘనపాటి గారు ఆ రోజు కూడా మన ఘనపాటి గారి చేతుల మీదుగా మరి అది ప్రారంభించడం, ఆయన సంకల్పం మేరకే ఈ గుడి కట్టిన ఆ రోజు ఉత్సవాలు ప్రారంభించిన గురువుగారి దయ వల్ల అన్నీ కూడా అమ్మవారి దయతో అన్నీ జరిగినాయి. మరి ఈ రోజు మళ్ళీ ఆయన్నే మరి ఆయన అమృతాస్తంతో మరి ఏం చేయాలి ఏంటనేది కూడా ఆయనే ప్రోగ్రామ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. పూజల కార్యక్రమాలు అన్నీ కూడా ఆయన చేతుల మీదుగా జరిపించాలని ఆలోచన చేసి మన ఈ ఆలయ మన ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అంజి గారు, వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా ఈ జాతర అనేది కని విని రీతిలో బాగా చేయాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అమ్మవారి కృపతో నేను ఆ రోజు మున్సిపల్ చైర్మన్ అయినా ఈ రోజు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఖచ్చితంగా ఇది చాలా బాగా జరిపించడానికి నా శాయశక్తిలో మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గురువుగారు చెప్పిన దాని మీద ప్రకారం 12/3/2026 తారీఖు గురువారం నాడు జాతర కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. ఇది అఫీషియల్గా గురువుగారు ఇచ్చిన డేటు. మరి ఆ రోజు నుంచి 15 రోజుల పాటుగా జాతర ఉత్సవాలు మనం ఈ గుడి దగ్గర జరుపుకునే కార్యక్రమం 22/3/2026 నైవేద్యాల కార్యక్రమం పెట్టడం, అదేవిధంగా 27/3/2026 భారీ కుంభ నివేదన, భారీ అన్న సమాధానం జరిపించడానికి మరి మన ఘనపాటి గారు నిశ్చయం చేశారు. ఇది చెప్పడానికి చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఒక మంచి కార్యక్రమాన్ని చేసే అవకాశాన్ని తాడేపల్లిలో అందరూ కూడా, అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి మీరందరూ కూడా పాత్రధారులు అవ్వాలి. మీ అందరినీ ప్రతి గ్రామ ఆ ఊళ్ళో ఏ పేటలో ఉన్నటువంటి ఆ గుడికి సంబంధించిన సర్పంచులు కానీ కమిటీ సభ్యులందరూ కూడా జాతర కమిటీలో ఉంటారు. ఒక ఇక్కడ సంబంధించిన తాడేపల్లి పట్టణం నుంచి అందరినీ కూడా కమిటీ సభ్యులుగా చేస్తాం. కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా దీనికి మీ అందరూ సహకారం నేను చూసుకుంటాను అంతా. ఇదివరకు జాతర ఎలా జరిపామో దానికంటే ఘనంగా జరిపించే బాధ్యత తీసుకుంటాం. దీన్ని చేసేదంతా మన ఆ రోజు కమిటీ సభ్యులు సహకారంతో మనం చేయగలిగాం. అదేవిధంగా ఇప్పుడు కమిటీని, మంచి కమిటీ సభ్యుల్ని అందరినీ కలుపుకుని వెళ్ళి ఎక్కడ ఎలాంటి తారతమ్యం లేకుండా చూసే వ్యక్తుల్ని చూసుకొని ఈ కమిటీ కూడా డిసైడ్ చేసి మరి జనవరి 15వ తారీఖుని ఆ కమిటీని కూడా అనౌన్స్ చేసి మరి ఆ తర్వాత మార్చిలో జరిగే విధంగా దానికి వాళ్ళ సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉండి మరి హిందూ ధర్మాన్ని కాపాడడానికి చాలా మంది ఉన్నారు ఈ మన తాడేపల్లిలో. వాళ్ళందరూ కూడా మీరు అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలతో ఎవరన్నా ఉండి మేము కూడా కమిటీలో ఉంటాం, మేము కూడా సేవ చేస్తాం అంటే మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ ఆహ్వానితులే. అమ్మవారి సన్నిధానానికి అందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రులయ్యి ఈ జాతర కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ మరి జై బలుసులమ్మ తల్లి.
గిరిజన మంత్రి సంధ్యారాణి పిఏపై వేధింపుల ఆరోపణల నేపథ్యంలో మంత్రి సంధ్యారాణి పిఏపై కేసు నమోదు చేయాలని సీఎంఓ పోలీసులను ఆదేశించారు. అదే సమయంలో ఈ వ్యవహారంలో రెండు వైపులా విచారణ జరపాలని సీఎంఓ సూచించడం గమనార్హం. మహిళ చేసిన ఆరోపణలలో నిజానిజాలు తేల్చేందుకు సమగ్ర విచారణ జరపాలని పేర్కొంది. ఒకవేళ ఆమె ఆరోపణలు అవాస్తవమని విచారణలో తేలితే ఆమెపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు.
మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నన్ను రాజకీయంగా ఎదుర్కోండి. నన్ను మీరేం మాట్లాడాలంటే కొడుకు మాట్లాడండి, అంతేగాని నా బిడ్డల జోలికి వస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ఊరుకోను. ఈరోజు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో ఈ రేపు తెలుస్తుంది కదా, వారం రోజులో 10 రోజులు నేను పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పాను. నేను కనీసం పోలీసుల్ని మనం ఏది కూడా ప్రభావితం చేయకూడదు ఉద్దేశంతో మా పిఏని కూడా తప్పించి నేను ప్రత్యక్షంగా నేను దేంట్లోనే దూరను, మీరు చెయ్యండి అని చెప్పాం. పోలీసులకు ఎంక్వైరీ చేయమన్నాం. పోలీసులకు వారం రోజులు 10 రోజులు తేలిపోద్ది కదా, సైబర్ నుంచి ఫోన్ డేటాస్ వస్తాయి కదా. వచ్చిన తరువాత అప్పుడు నేనంటే చూపిస్తాను. ఎందుకో తెలుసా, నా మీద మీరు ఏం ఎలిగేషన్ చేసినా నేను పడతాను, కానీ నా బిడ్డల మీద చేస్తే నేను పడను. నా బిడ్డలు చదువుకుంటున్నారు, నా కొడుకు చదువుకుంటుంటే వాడి భవిష్యత్తు పాడు చేయాలని ఒక గిరిజన మహిళ వెనక్కి బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి ఈరోజు అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ తల్లో నాలుకలాగా మా ఆడపడుచులాగా ఉంది అని నా కార్యకర్తలు నన్ను అందరూ కూడా ఎంత అభిమానిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎలాగైనా ఈవిడ్ని ఇబ్బంది పెట్టాలి, నన్ను ఇబ్బంది పెట్టాలనుకోండి, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, ఎలా కావాలంటే అలాగ ఇబ్బంది పెట్టండి, మీరు ఏం మాట్లాడితే నేను సమాధానం చెప్తాను, మీరు ఏమడినా నేను సమాధానం చెప్తాను. నా బిడ్డలు ఇందులో ఎందుకు తీసుకొస్తున్నారు? ఇది నిరూపణ ఎలాగో కాదు, నాకు తెలుసు, నా బిడ్డ సంగతి నాకు తెలుసు. ఎందుకంటే నా సాలూరులో నా బిడ్డ సంగతి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎవ్వరు కూడా ఇది నిజమా అని అలాగ ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరు కూడా. నా బిడ్డను మీరు కావాలి అని హ్యూమిలేట్ చేసి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. సరే, ఈ రోజు రేపు ఎల్లుండు 2-3 రోజులు నేను నా కొడుకు మేము ఇబ్బంది పడితే పడతాం. నేను ఇబ్బంది పడను, ఎందుకంటే నాకు ఇలాంటి దెబ్బలు 25 ఏళ్ళ నుంచి అలవాటు అయిపోయినాయి నేను. కానీ నా బిడ్డ 25 సంవత్సరాలు పూర్తిగా లేని బిడ్డ కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. కానీ తెలుస్తుంది వారంకో 10 రోజులకో అప్పుడు చెప్తాను నేను ఎవరు కేసు పెట్టారు, ఎవరు పెట్టించారు అన్నీ బయటకు వస్తాయి పోలీసుల ద్వారా. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చట్టం న్యాయం తన పని తను చేసుకెళ్తుంది గ్యారంటీగానే.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం అలంపురం టీబీఆర్ సైనిక్ స్కూల్లో జాతీయ కెడెట్ దళం ఎన్సీసీకు చెందిన ఉన్నతాధికారులు colonel Ritin Mohan Agarwal, group commander NCC group head commander Kakinada colonel Amit Pandey, commanding officer 19 Andhra battalion Eluru వారు సందర్శించారు. ఈ సందర్భంగా అమర జవాన్ విగ్రహం మరియు వాల్ ఆఫ్ రోలర్ వద్ద పుష్పాంజలి అర్పించి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీర జవాన్లను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా TBR group chairman T Bhogeswararao మాట్లాడుతూ విద్యార్థులపై అందిస్తున్న శిక్షణ ప్రమాణాలు, క్రమశిక్షణ, వసతుల నాణ్యతలపై ప్రత్యేకంగా ప్రసంగించారు.
ఈరోజు మా టీబీఆర్ సైనిక్ స్కూల్ అలంపురంలో ప్రత్యేకమైన రోజు. ఈరోజు మన స్కూల్కి ఇప్పుడు group commander NCC group commander Kakinada నుంచి గ్రూప్ కెప్టెన్ అగర్వాల్, కల్నల్ అగర్వాల్ గారు, అలాగే 19 ఆంధ్ర బెటాలియన్ నుంచి కల్నల్ అమిత్ పాండే గారు కూడా మన స్కూల్కి ఇన్స్పెక్షన్ నిమిత్తం విజిట్కి వచ్చారు. ఈ సందర్భంగా మన ఫెసిలిటీస్ అన్ని చూసి మన ఎన్సిసి పిల్లలు గతంలో కొంతమంది మనకి ఎన్సిసి క్యాంపులకి సెలెక్ట్ అయ్యి వెళ్ళడం జరిగింది. వెళ్ళడమే కాకుండా అక్కడ మన పిల్లలు ప్రతిభను కనబరిచి వివిధ పురస్కారాలు కూడా పొందారు. దాంట్లో ప్రత్యేకించి మా 9th class student, NCC student Vedasri అనే అమ్మాయి ఇప్పుడు నేషనల్ లెవెల్లో కర్నూలులో క్యాంప్కి వెళ్ళి ఏక్ భారత్ స్వచ్ఛ శ్రేష్ఠ భారత్ అనే క్యాంప్లో డిబేట్ కాంపిటీషన్లో మొదటి ప్రైజ్ తీసుకుంది అమ్మాయి. చాలా గర్వంగా ఉంది. సో ఇలాగా ఇంకొక ఎన్సిసి క్యాడెట్ వచ్చి అతని పేరు కర్రీ సాహి మహేష్, అతను కూడా నేషనల్ లెవెల్లో రాక్ క్లైంబింగ్ క్యాంప్కి, ట్రైనింగ్ క్యాంప్కి సెలెక్ట్ అయ్యి గ్వాలియర్ వెళ్ళి అక్కడ కూడా జాతీయ స్థాయిలో మనోడు థర్డ్ ప్లేస్ని తీసుకొచ్చాడు. అలాగే ఇతను కాకుండా ఇంకా మన స్కూల్ నుంచి ఎన్సిసి హ్యామ్ చరణ్ అని చెప్పి 9th class కుర్రాడు, అతను కూడా క్యాంప్కి మనకి కర్నూలు క్యాంప్కి వెళ్ళాడు. ఆ క్యాంప్కి సెలెక్ట్ కూడా గొప్ప విషయం. అలాగే ఇంకొకళ్ళు అంజలి అనే అమ్మాయి కూడా రిపబ్లిక్ డే క్యాంప్ కూడా ఫస్ట్ రౌండ్ సెలెక్ట్ అయింది. ఇలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కల్నల్ గారు మన క్యాడెట్స్ అందరూ కూడా ప్రత్యేకించి స్టేజ్ మీద అసెంబ్లీలో వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని కూడా సత్కరించడం జరిగింది. మాకందరికి కూడా చాలా గర్వకారణం, మా స్టూడెంట్స్ మూలంగా ఎన్సీసీ మూలంగా మాకు చాలా గర్వకారణంగా ఉంది. సో ఇంత బాగా కృషి చేస్తున్న మన స్టూడెంట్స్కి, ఇలా ట్రైనింగ్ ఇస్తున్న మన టీచర్స్కి, అలాగే ఎన్సీసీ ఆఫీసర్స్కి, ఆ పిల్లల తల్లిదండ్రులు అందరికి కూడా మన టీబీఆర్ సైన్స్ స్కూల్ నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే పిల్లలందరూ కూడా మన సుమారు ప్రతి సంవత్సరం కూడా 100 మంది ఎన్సీసీ క్యాడెట్ తయారవుతారు. ఈ ఎన్సీసీ ద్వారా ఎన్సీసీ క్యాంప్కి వెళ్ళడం కానీ, ఫైరింగ్ చేయడం కానీ, పరీక్షలో పాస్ అవ్వడం కానీ, ఇవన్నిటి ద్వారా ఏంటంటే వాళ్ళలో నాయకత్వ లక్షణాలని పెంపొందించి వాళ్ళని మంచి పౌరులుగా, జీవితంలో నాయకులుగా తయారు చేయాలనే ఉద్దేశం ముందుకెళ్తా ఉన్నాం. మా ఉద్దేశాన్ని వీళ్ళు ఖచ్చితంగా పాటిస్తున్నది వీళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అందరికీ నమస్కారం. Thank you.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వైఎన్ కళాశాలలో యూజీసీ నిధులు 2 కోట్లతో నిర్మించిన బాలుర హాస్టల్ భవనాన్ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ప్రారంభించారు. కేంద్ర మంత్రి మాట్లాడుతూ వైఎన్ కళాశాలలకు విద్యాపరంగా ఎంతో చరిత్ర ఉందన్నారు. మెగాస్టార్ చిరంజీవి, కృష్ణంరాజు, హైకోర్టు న్యాయమూర్తులు ఈ కళాశాలలో చదివిన వారేనని, అటువంటి కళాశాలను సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు, మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నర్సాపురం వైఎన్ కాలేజీలో ఈరోజు 2 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి బాలురు హాస్టల్ని స్థానిక శాసనసభ్యులు మిత్రులు నాయకర్ గారితో, అదేవిధంగా కాపు కార్పొరేషన్ చైర్మన్ శ్రీ సుబ్బారాయుడు గారితో, కళాశాల సంబంధించి పాలక వర్గానికి సంబంధించి అందే రామ్ సతీష్ గారు, చిన్నమిల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా పొత్తూరు రామరాజు గారు, బండారు మాధవ నాయుడు గారు, ఇతర పెద్దలు కొత్తపల్లి జానకిరామ్ గారు, ఇతర పెద్దలు అందరూ కూడా చైర్పర్సన్గా ఉన్నటువంటి సోదరి అందరం కలిసి ఈవేళ వివిధ బ్లాక్స్ని ప్రారంభించడం జరిగింది. నర్సాపురం వైఎన్ కాలేజీలో ఒక చారిత్రాత్మకమైనటువంటి కాలేజీ, 75 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి కాలేజీ.
రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి కళాశాలలో ఒకటిగా వైఎన్ కళాశాలకి పేరుంది. ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా పూర్వం నుంచి కూడా ఎడ్యుకేషనల్ హబ్గా ఉందంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి కళాశాలలో నర్సాపురంలో వైఎన్ కళాశాల, భీమవరంలో డిఎన్ఆర్ కళాశాల, ఏలూరులో ఉన్నటువంటి సిఆర్ఆర్ కళాశాల, ఆ తర్వాత మిగతా ప్రాంతంలో పిఆర్ కాకినాడలో ఉన్నటువంటి పిఆర్ కళాశాల కానీ, విజయనగరంలో ఉన్నటువంటి ఎంఆర్ కళాశాల కానీ, దాదాపు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క విద్యా అవసరాలందరినీ కూడా తీర్చిదిద్దుతున్నటువంటి దాదాపు 1949లో అనుకుంటా ఈ కళాశాల, 49లో ఈ కళాశాల ప్రారంభించబడింది కొంతమంది పెద్దలతో. ఎర్రమిల్లి నారాయణమూర్తి కళాశాల మరి ఇది దినదినాభివృద్ధి చెందింది. ఈవేళ ఒకప్పుడు ఇంటర్మీడియట్ కళాశాలగా ప్రారంభమైనటువంటి కళాశాల ఆ తర్వాత సంవత్సరాల్లో యూజీ కోర్సెస్, పీజీ కోర్సెస్, ఇవాళ డిగ్రీల్లో అనేక రకాలైనటువంటి దాదాపు 15-20 సంబంధం ఉన్నటువంటి కోర్సెస్ కానీ, ఇవాళ 5-6 పీజీ కోర్సెస్ కూడా ఇవాళ ఈ కళాశాలలో ఉన్నాయి. ఈ కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా మరి రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రముఖ వ్యక్తులు ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, ఉప్పలపాటి గారు, కృష్ణరాజు గారు కూడా ఇక్కడ చదువుకున్నారు. మాజీ కేంద్ర మంత్రి వర్యులు, ప్రముఖ సినీ నటులు, అనేక మంది అడ్వకేట్స్, అనేక మంది న్యాయమూర్తులు అందరూ కూడా హైకోర్టు జడ్జెస్గా చదువుకున్న ప్రముఖులు అందరూ కూడా ఇక్కడ చదివారు. ఇవాళ ఈ కళాశాలలో ఏదైతే యూజీసీ నుండి వచ్చినటువంటి రోసా, ఏదైతే రాష్ట్రీయ ఉచ్చతర శిక్ష అభియాన్ అనేటువంటి ఒక పథకం కింద 2 కోట్ల రూపాయల నిధులు విడుదలైతే ఇవాళ చక్కటి బాల్ హాస్టల్ నిర్మించడం జరిగింది. మరి ఈ విధంగా కళాశాలకు సంబంధించి అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి కళాశాల పాలకవర్గాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కళాశాల అభివృద్ధిలో మా వంతు సహకారం, మా వంతు పాత్ర పూర్తిగా ఉంటుందని ఈ సందర్భంగా చెప్తూ.
తెలంగాణలో ఓయూ డిగ్రీ పరీక్షల్లో మాస్ కాపీయింగ్ కలకలం రేపింది. హైదరాబాద్ మలక్పేటలో ఓ కాలేజీలో విద్యార్థులు పుస్తకాలు, సెల్ ఫోన్లు పెట్టుకుని పరీక్షలు రాసినట్టు ఆరోపణలు వచ్చాయి. ఫ్లయింగ్ స్క్వాడ్ వస్తుందని సమాచారం అందడంతో పుస్తకాలను కిటికీలోంచి కింద పడేసినట్లు చెబుతున్నారు. ఓ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ పుస్తకాలు రోడ్డు మీద వెళ్తున్న వారిపై పడడంతో అసలు విషయం బయటకు వచ్చింది. ఇంతటితో సమాప్తం. నమస్కారం.